Hi friends, welcome to A S Times. Friends, మే నెల పెన్షన్లపై ఈసీ కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఆ ఆదేశాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. మే నెల పెన్షన్ పంపిణీపై కీలక ఆదేశాలు జారీ చేసిన ఈసీ. ఆంధ్రప్రదేశ్లో గత నెల పెన్షన్ పంపిణీ కొంత ఆలస్యంగా ప్రారంభమైన నేపథ్యంలో తాము ఇబ్బందులకు గురైనట్లు పెన్షన్ లబ్ధిదారులు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే ఈసారి పెన్షన్ పంపిణీ విషయంలో ఎలాంటి జాప్యం లేకుండా చూడాలని ఎన్నికల సంఘం సిఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేసే వాలంటీర్లకు ప్రత్యామ్నాయంగా సచివాలయ సిబ్బందులను ఇందుకోసం వినియోగించాలని కూడా పేర్కొనడం జరిగింది. మే నెల మరియు జూన్ నెల పంపిణీకి సంబంధించి ప్రజలు ఇబ్బందికి గురి కాకుండా మార్చి ముప్పైన జారీ చేసినటువంటి ఆదేశాలను అనుసరించాలని మరోసారి స్పష్టం చేయడం జరిగిందండి. గత నెల పెన్షన్ కోసం లబ్ధిదారులు సచివాలయాల వద్ద ఇబ్బంది పడిన విషయాలు తమ దృష్టికి వచ్చాయని, అయితే ఈ విడత పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిణీ జరిగేలా చూడాలని ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్ సిఎస్కు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇందుకోసం ఎలక్ట్రానిక్ అనగా డీబీటీ పద్ధతిలో పెన్షన్ నేరుగా ఖాతాలో జమ చేయడం కానీ లేదా ఇంటింటికి సచివాలయ శాశ్వత సిబ్బందితో పంపిణీ చేయడం వంటి ప్రత్యామ్నాయాలను పరిశీలించాలని ఈసీ కోరడం జరిగిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నెల పెన్షన్ అనేది అంటే మే నెలలో పెన్షన్ అనేది వాలంటీర్ల ప్రత్యామ్నాయంగా అంటే ఎవరైతే సచివాలయ సిబ్బందులు ఉంటారో, ఎవరైతే శాశ్వతంగా సచివాలయాల్లో వారు పనిచేస్తారో వాళ్ళ నుంచి పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. ఖాతాలో అయితే నగదు జమ చేయడం జరగదు. ఎందుకంటే మళ్ళీ వృద్ధులు, వితంతువులు వాళ్ళంతా బ్యాంకులకు వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.